Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. ఇది అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగాన చేస్తే ఒట్టి కూరనే తినేస్తారు, అన్నం కూడా తినరు, అంత బాగుంటుంది. ఇది వైట్ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత ఈజీ మెథడ్ అంటే ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. పెద్ద ప్రాసెస్ ఏం కాదు. చాలా ఇలా కానే చేస్తే చాలా బాగా ఇష్టపడి తింటారు. మా ఇంట్లో మా హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఎప్పుడూ ఇలానే చేయమంటారు, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకి ఇదే చాలా ఇష్టము. ఇందులో ఎన్ని వెరైటీస్ ఉన్నా కూడా ఇలానే చేయ ఇదే చేయమని చెప్తారు, అంత ఇష్టం అండి వాళ్ళకి. ఆ వాళ్ళకి ఇష్టమైన రెసిపీ నేను మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఇలా చేస్తున్నాను. అదేంటంటే ప్రాన్స్ అండి, రొయ్యలు. సీ ఫుడ్ తినే వాళ్ళకి, ఫిష్, ప్రాన్స్, చికెను లాంటివి తినే వాళ్ళకి, నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఇలా ప్రాన్స్ ఫ్రై కూడా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మరి ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను వన్ కేజీ ప్రాన్స్ తీసుకున్నానండి. అయితే మొన్న నైటే ఒక హాఫ్ కేజీ చేసేసాను, మిగతా హాఫ్ కేజీ డీప్ ఫ్రీజర్లో పెట్టి ఇప్పుడు తీసానండి. తీసి ఇందులో కడాయిలోకి వేసేసుకున్నాను అట్లనే. అప్పుడు కొంచెం సాల్ట్ వే సాల్టును పసుపు వేసి లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా ఉడికించినప్పుడు నేను ఎలాంటి వాటర్ కూడా వేయలేదండి. దా అందులో మనకు చికెన్ అయితే చికెన్లో నుంచి వాటర్ ఎలా ఊరుతుందో ఇందులోంచి కూడా వాటర్ అనేది వస్తుంది మనకి. మధ్య మధ్యలో తీసి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది పచ్చి రొయ్యలు తెచ్చినప్పుడు పసుపు ఉప్పు వేసుకుని ఒకసారి నాలుగైదు సార్లు బాగా కడగాలి. కడిగినప్పటికే మనకి నీచు వాసన అనేది పోతుంది. అందులో ఒకటి ఈ ప్రాన్స్లో వచ్చి ఒక చిన్నటి నల్లటి దారంలాగా నరం అనేది ఉంటుందండి. ఆ నరం తీసేసుకుంటే చా మనకి బాగుంటుంది. సేఫ్టీ పిన్తో తీసేయచ్చు, లేదంటే మనకు తినేటప్పుడు చేదు అనేది వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ హాఫ్ కేజీ అండి నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొనేసి ఇప్పుడు ఇక్కడ ఆయిల్ వేడెక్కాక ఇలా సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకుంటున్నానండి. ఒక ఆనియన్ మీడియం సైజ్ వేసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా దోరగా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇక్కడ ఒక స్పూన్ వరకు నేను ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంతవరకు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్నప్పుడు ఇలా వేపుకున్నాక ఇప్పుడు మనము ఉడికించిన ప్రాన్స్ ఉన్నాయి కదండి, రొయ్యలు, అవి కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకునేసి ఒక్కసారి బాగా వేపుకోవాలండి. మనం ఇంతకుముందు ఉప్పు పసుపు వేసి ఉడికించున్నాము. ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు రుచికి త తగ్గట్టు సాల్ట్ వేసుకొనేసి అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని మనకి కారం ఎంత తింటామనేది చూసుకొని దానికి కారం అనేది వేసుకొనేసి అలాగే ధనియా పౌడరు. ఇంతేనండి, ఇంతకు మించి స్పైసెస్ అనేది నేను ఎక్కడ వాడను. ఇవన్నీ కూడా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా ప్రాన్స్ అనేది మసాలా అంతా కూడా ఈ ప్రాన్స్కి బాగా పట్టాలి. ఇలా బాగా పట్టినాక ఇక్కడ నేను ఒక రెండు మీడియం సైజు టమోటా సన్నగా కట్ చేసిన టమోటా అండి, అలాగే పచ్చి కరివేపాకు, అలాగే కొంచెం పచ్చి కరివే పచ్చి కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా వేపుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక చూడండి, ఇలా బాగా టమోటా అంటే టమోటా మనకి అన్నంలోకి తినడానికి కొంచెం ఫ్రైలాగా కర్రీలాగా ఉంటే బాగుంటుందని టమోటా వేస్తున్నాను. టమోటా వేసుకున్నాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేయడం వల్ల టమోటా మెత్తబడి మనకి ఇలా కర్రీలాగా వచ్చి ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకొనేసి మరి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనేది మనకు దగ్గర పడుతుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ కూడా బాగా సపరేట్ అయిపోయింది. టమోటా కూడా చాలా బాగా మెత్తబడి ఉంది. ఇప్పుడు ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇలాగ మనము ఇంతేనండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక్కసారి పైన కలుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. మరి మీరు కూడా మీకు నచ్చితే ఈ వీడియో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ ప్రాన్స్ ఫ్రై మీద మీకు కామెంట్ ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో పెట్టండి. ఇది మీకు నచ్చితే నా ఛానల్కి లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. సేవ్ కూడా చేసుకోండి, మరీ మరీ చూడండి. అలాగే వే ఇది వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ పూరీలో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరైతే ఖచ్చితంగా తినేవారైతే, నాన్ వెజ్ తినేవారైతే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Thanks for watching my channel. Please నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my.